A P deputy C M Pawan Kalyan తన పరిధిలోని శాఖలపై స్పష్టమైన ముద్ర వేస్తున్నారు. పంచాయతీరాజ్, అటవీ శాఖలను పర్యవేక్షిస్తున్న పవన్ కళ్యాణ్ ఆయా శాఖల్లో వినూత్న కార్యక్రమాలతో దూసుకుపోతున్నారు. ఈ మధ్య శేషాచలం అడవుల్లో కాలిబాటన రెండు కిలోమీటర్లు నడిచి ఎర్రచందన చెట్ల అక్రమ నరికివేతను అడ్డుకునే యాక్షన్ ప్లాన్ రెడీ చేశారు డిప్యూటీ సీఎం. మరోవైపు పంచాయతీరాజ్ శాఖ పరిధిలో పల్లె పండుగ, పశువుల హాస్టల్ వంటి కార్యక్రమాల్లో అభివృద్ధి పరుగులు తీస్తున్నారు. తాజాగా పల్లె పండుగ టూ పాయింట్ ఓ ప్రారంభించారు. అదే సమయంలో ఎప్పటి నుంచో పంచాయతీరాజ్ అధికారులు డిమాండ్ చేస్తున్న పదోన్నతులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి కొత్తగా డివిజన్ డెవలప్మెంట్ ఆఫీసర్ పోస్టులను సృష్టించారు. రెవెన్యూ డివిజన్ కేంద్రాల్లో మినీ కలెక్టరేట్ల మాదిరిగా డీడీఓ కార్యాలయాలు ప్రారంభించారు. అయితే ఇలా తన పనితీరుతో పంచాయతీరాజ్ శాఖను పరుగులు పెట్టిస్తున్న డిప్యూటీ సీఎం పవన్ ఓ ముఖ్యమైన పనిని విస్మరించారని అంటున్నారు. రాష్ట్రంలో ప్రస్తుతం కొత్త జిల్లాల ఏర్పాటు, నియోజకవర్గాల పునర్విభజనపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. విభజన సమయంలో పదమూడుగా ఉన్న జిల్లాలను గత వైసీపీ ప్రభుత్వం ఇరవై ఆరుకు పెంచింది. ప్రతి పార్లమెంట్ నియోజకవర్గం ఒక జిల్లా చొప్పున కొత్త జిల్లాలను ఏర్పాటు చేసిన వైసీపీ ప్రభుత్వం అరకు పార్లమెంట్ రెండు జిల్లాలుగా విభజించడంతో ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గాలు, ఇరవై ఆరు జిల్లాలు అవుతాయి. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం కొత్తగా మరో మూడు జిల్లాలు ఏర్పాటు చేయాలని భావిస్తుందంట. త్వరలో జనగణన ప్రారంభం కానున్నందున వీలైనంత త్వరగా కొత్త జిల్లాలు ప్రారంభించాలని నిర్ణయించింది. దీంతో పోలవరం, మదనపల్లె, మార్కాపురం జిల్లాలకు త్వరలో గెజిట్ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందంటున్నారు. అయితే ఇలా జిల్లాలను విభజిస్తున్న ప్రభుత్వం జిల్లా పరిషత్ల విభజనను విస్మరించడంపైనే ఎక్కువగా చర్చ జరుగుతుంది. జిల్లాకు ఒకటి చొప్పున మొత్తం ఇరవై ఆరు జిల్లా పరిషత్లు ఉండాల్సి ఉంటుంది. అయితే వైసీపీ ప్రభుత్వం జిల్లా పరిషత్లను ఏర్పాటు చేయకపోవడంతో ప్రస్తుతం పంచాయతీరాజ్ శాఖ పరిధిలోని పదమూడు ఉమ్మడి జిల్లాలకు పదమూడు జిల్లా పరిషత్తుల ద్వారా పాలనా వ్యవహారాలు సాగిస్తున్నారు. జిల్లా అభివృద్ధిలో ప్రధాన భూమిక పోషించే జిల్లా పరిషత్తులను విభజించడంలో గత ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం కూడా సీతకారణ విషయం చెప్తున్నారు. అయితే జిల్లా పరిషత్లకు పాలకవర్గాలు ఉండడంతో ప్రస్తుత విభజన సాధ్యం కాదనే వాదన వినిపిస్తుంది. కానీ మరో ఆరు నెలల్లో ఈ జిల్లా పరిషత్ పాలక వర్గ పదవీ కాలం పూర్తవుతుంది. ఈ ప్రక్రియ వెంటనే ప్రారంభించాలి. కొత్తగా డీడీఓ వ్యవస్థను తీసుకొచ్చిన డిప్యూటీ సీఎం తన శాఖ పరిధిలో జిల్లా పరిషత్ విభజనపై దృష్టి పెట్టాలి. మూడు కొత్త జిల్లాల ఏర్పాటు ప్రక్రియ పూర్తయిన తర్వాత జిల్లా పరిషత్పై ఫోకస్ చేయాల్సిన అవసరం ఉందంటున్నారు. పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా పవన్ దృష్టికి సమస్య రాలేదా, లేక సమయం ఉందని వదిలేశారా అనే డౌట్స్ వస్తున్నాయి. అయితే ప్రభుత్వం ముందుగా మేల్కొంటే కొత్త జిల్లాలకు జిల్లా పరిషత్ కార్యాలయాలు సమకూర్చుకోవటం అవుతుందని చెప్తున్నారు. లేని పక్షంలో కలెక్టర్ల వల్లే అద్దె భవనాల్లో కొనసాగిస్తున్నారు కొనసాగించాల్సి వస్తుంది గ్యారంటీగా. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దలుచుకుంటే జిల్లా పరిషత్తుల విభజన వెంటనే మొదలయ్యే ఛాన్స్ ఉంటుంది.